చంద్రమౌళి, ఈ సభాపురంలో భయపించేది, బెదిరించేది వాడెవరితోనా పెట్టుకుంటావు చూడు, వస్తారు నీకు తత్తంగులు, వాళ్ళతో పెట్టుకో. ఇంకొకసారి ఈ తొండవాడ గ్రామంలో వాణ్ణి వీణ్ణి బెదిరించినాను, నేనింతే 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 అంటే నీ తాట తీసేస్తా చంద్రమౌళి, చెప్తాడా. ఇంకొకసారి ఇంతకు ముందు కూడా నేను వచ్చేటప్పుడు మా వాడిని ఒకరిని బెదిరించినా ఉంటే ఎలా పోతావని మళ్ళీ చెప్తాండా. మంచి చెడు రెండు ఉంటాయి. ఒకటి మంచిగా అడుక్కో, కాళ్ళు పట్టుకుంటావు, దొంగలాగా పొల్లు దండాలేస్తావు, వాళ్ళలాగా చోరీట్లాగా. వాడి ఉచ్చ దొక్కినోడు కాబట్టి నీకు అదే బుద్ధి. ఒకటి ప్రజల్ని మనసుతో గెలుచుకో, మంచితో గెలుచుకో, పని చెయ్యి. పని చేయకపోతే పోయేసి అక్కడ నువ్వు వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పోలేవులే. ఇంకా పాపాలు చుట్టుకొని నీకు సంబంధించిన వాడు, నీకు సంబంధించిన ఎమ్మెల్యే, నువ్వు పాపాలు చుట్టుకొని వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నావు, దేవుడితో పెట్టుకున్న మీ మరో ఒక నాయకుడు కూడా కాలగర్భంలో కలిసిపోయాడు, అది కూడా గుర్తుపెట్టుకో. ఇలా కానీ ఇంకొకసారి కానీ నా గ్రామస్తులని భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళకి ఇది వరకు నేను అడుగుతానమ్మా, మీకు ఎవరికైనా నేనేదో గొప్ప బీసీలకు సంబంధించి ఎవరికైనా సరే కనీసం బ్యాక్వర్డ్ కాస్ట్, బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, is the back, అది బ్యాక్ ఒక వెన్నెముక లాంటిది ఒక పార్టీకి. మీకు బీసీలకు సంబంధించి ఏ ఒక్క పథకాలన్నా ఉన్నాయి YSRCPకి సంబంధించి ఏదన్నా ఎవరికన్నా అందించాడా? లేదు. దానికి కూడా ఇంకో బీసీని దొంగను తయారు చేసుకుంటాడు, వాడే తీసుకుంటాడు. వాడు తోలే కారు కూడా ఎస్సీ కమ్యూనికేషన్లో తీసుకున్న దొంగ కారే. అంటే ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని ఏ విధంగా వాడుకుంటున్నారో దయచేసి ఆలోచించండి. ఇలాంటి దొంగలు ప్రతి పంచాయతీలోనూ, ప్రతి గ్రామంలోనూ, మండలంలోనూ YSRCP దొంగలు ఉన్నారు. వాళ్ళకి చరణగీతం పాడి వాళ్ళని ముక్కుసూటిగా జుట్టు వంచి పట్టాలంటే పులవర్తి నాని అన్నగారు చాలా ఇప్పుడు గెలిచి ఆయన 5 ఏళ్ల నుండి కష్టపడ్డాడు, ప్రతి ఒక్కరికి వచ్చాడు, ఏ సమస్య అయినా కూడా తెలుసు.